అందరూ బాగున్నారు, నా లైఫే సంకనాకిపోయింది అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. నిక్, ఇతన్ని నో లిమ్స్ అని కూడా పిలుస్తారు. Famous motivational speaker. ఇతను ఎప్పుడూ కూడా తన పరిస్థితిని చూసి కంప్లైంట్ చేయలేదు. రొనాల్డో రోడ్లు ఊడ్చేవాడు. నేను పేదింట్లో పుట్టడానికి మా అమ్మా నాన్న కారణమై ఉండొచ్చు, కానీ పేదోడిగా చనిపోతే మాత్రం దానికి కారణం నేనే, నా పేరెంట్స్ మాత్రం కాదు అనేవాడు. స్టీఫెన్ హాకింగ్ లైఫ్ మొత్తం వీల్ చైర్ మీద ఉండి గొప్ప సైంటిస్ట్ అయ్యాడు, కానీ ఎప్పుడూ కూడా తను కంప్లైంట్ చేయలేదు. ఆరన్ రాల్సన్ నాలుగు రోజులు తిండి లేకుండా ఒక ప్లేస్ లో ఇరుక్కుపోయాడు. లాస్ట్ లో బ్రతకడానికి తన చేతిని తనే నరుక్కున్నాడు. హమిల్టన్ చేతిని ఒక షార్క్ కంప్లీట్ గా తినేసింది. అలెక్స్ లూయిస్ ఏదో ఒక వ్యాధి కారణంగా తన రెండు చేతులు కాళ్ళని పోగొట్టుకుంది. వీళ్ళందరితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అని అడిగితే అందరూ ఏమన్నారంటే thank God మాకేం చెడు జరగలేదు అన్నారంట. ఇప్పుడు మీరు చెప్పండి, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఆ పని నా వల్ల కావట్లేదు, నా లవర్ వదిలేసింది, బ్లాక్ చేసేసింది, నా దగ్గర డబ్బులు లేవు, ఫ్యామిలీ సపోర్ట్ చేయట్లేదు, అన్ని ప్రాబ్లమ్స్ నాకే ఉన్నాయి, నాతోనే ఎందుకు ఇలా జరుగుతుంది, నా దరిద్రం, నా లైఫ్ ఎంత అని ఏవేవో చెప్తూ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. కాళ్ళు చేతులు అన్ని సక్రమంగా ఉన్న లైఫ్ ని బాలేదని తిట్టుకోకండి. వీళ్లకు జరిగినట్టు ఏదైనా మీకు జరగరాంది పెద్దది జరిగితే మీరు అస్సలు తట్టుకోలేరు. మిమ్మల్ని ముందుండి నడిపించడానికి నా హెల్ప్ ఎప్పుడూ ఉంటుంది. Follow for more videos.